ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా పెట్టుబడులను ఆకర్షించాలి అన్నా, లేదు ప్రశాంతంగా ఉండాలి, అందరూ కనుక మంచిగా చదువుకోవాలి, మంచిగా ఉద్యోగం చేసుకోవాలి, మంచిగా ఉపాధి అవకాశాలు రావాలి, ఇటువంటి పరిస్థితి ఉండాలి అంటే మొదట కావాల్సింది రాజకీయ స్థిరత్వం అండ్ మితవాద రాజకీయాలే కావాలి. కక్షపూరితం అనే పదం వినిపించకూడదు. అది వినిపించిందంటే ఎక్కడైనా అల్లకల్లోలమే, ఎక్కడైనా అల్లకల్లోలమే. కానీ నెల రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో అటు జనసేన ఇటు తెలుగుదేశం పార్టీ శ్రేణులు సాగిస్తున్న సాగిస్తున్నటువంటి కక్షపూరితం విధ్వం విధ్వంసకాండ, వాళ్ళు చివరికి వెళ్ళి కంపెనీల దగ్గర కనుక వెళ్ళి ఆగుతున్నారు అండ్ వచ్చే కంపెనీలు కనుక భయంతో వెనక్కి వెళ్ళిపోతున్నాయన్న వార్తలు నిజంగానే బాధ కలిగిస్తూ ఉన్నాయి. ఈ ఫిబ్రవరిలో జగన్మోహన్ రెడ్డి గారితో క్యాప్జెమిని ప్రతినిధులు సమావేశమయ్యారు. ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఒక సెంటర్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పారు. దానికి సంబంధించిన తర్వాత ప్రాసెస్ కానీ ముందుకు వెళ్లాల్సిన క్రమంలో తాజాగా వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ప్రకటన చెన్నైలో మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాము అని, ఆంధ్రప్రదేశ్ నుంచి విరమించుకొని చెన్నైలో ఏర్పాటు చేస్తున్నామని. ఎవరు ప్రత్యేకంగా కారణాలు చెప్పరు. నెల రో నెల రోజుల నుంచి జరుగుతున్న ఇంత విధ్వంసకాండ మీద బీబీసీ లాంటి సంస్థలు కథనాలు రాస్తున్నాయి. జాతీయ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఏం పద్ధతి ఇది? ఏంది చండాలం? మామూలు ఇయ్యలేదని చెప్పి దాల్మియా సిమెంట్స్ లారీలు నిన్ననే పది లారీలు నా పగలగొట్టేశారు. ఆ శ్రీకాకుళం రణస్థలం దగ్గర ఆ బీర్ కంపెనీల దగ్గర గొడవ మామూలు ఇయ్యలేదని. రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో వచ్చినటువంటి విప్రో దాన్ని మళ్ళీ విస్తరించే ప్రణాళిక వాళ్ళంతా రెడీ చేసి పెట్టుకొని ఉన్నారు. ఇప్పుడు దాని నుంచి వెనక్కి పోయి ఆలోచన చేస్తున్నారట. మొన్నటికి మొన్న ప్రపంచ ప్రఖ్యాత ఐఫోన్ల తయారీ సంస్థ కనుక వెళ్ళిపోతుందని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఏం జరుగుతుంది? ప్రభుత్వాన్ని లీడ్ చేస్తున్న వ్యక్తి దగ్గర నుంచి అందులో కీలకమైన వాళ్ళందరూ కూడా కక్ష సాధింపుల గురించి ఈ గొడవలు పిల్లి కా ఏమంటారు కళ్ళు మూసుకొని పాలు తాగి నన్ను ఎవరు చూడలేదంటే కుదురుతుందా? ఏడ జరుగుతున్నాయి? హోమ్ మినిస్టర్ గారు అంటున్నారు ఏడ జరుగుతున్నాయి, ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? అప్పుడు వాళ్ళ దగ్గర జరిగినప్పుడు ఏం చేశారు అంటే హోమ్ మినిస్టర్ గారు ఏం చెప్పదలుచుకున్నారు? అప్పుడు జరిగినా ఇప్పుడు చేస్తామంటున్నారా? అప్పుడు ఏమేమి జరిగాయో, ఎవరెవరి మీద కేసులు పెట్టారో ఆ శ్వేతపత్రం రిలీజ్ చేయండి. హోమ్ మినిస్టర్ గారు అట్లా మాట్లాడడం ఏంటి? సాక్షాత్తు అంత పెద్ద పెద్ద స్థానంలో బాధ్యతలు నిర్వర్తించే వాళ్ళు కూడా ఈ కంపెనీలు ఉపాధి కంపెనీలన్నీ వెళ్ళిపోతూ ఉంటే ఇంత ఎవరైనా భయపడకుండా ఎందుకుంటారు? ఏడికి పోయినా వసూళ్ళు. నిన్న ఏడో ఆడో దగ్గర వాళ్ళు డబ్బులు వేయలేదని చెప్పి ఒక మిల్లు క్లోజ్ చేయించారట. షాపులు ఓపెన్ చేయాలి, బిజినెస్లు ఓపెన్ చేయాలంటే వాటాలు కావాలా, కాంట్రాక్ట్లు చేయాలంటే ఇంత బహిరంగంగా వాటాలా? మళ్ళీ పైపెచ్చి మేము వాళ్ళ తాలూకా వీళ్ళ తాలూకా అని బండ్ల మీద కార్ల మీద రాసుకున్నాం. ఫోన్లు కానీ చెప్తున్నారంట మేము వాళ్ళ తాలూకా అని. పళ్ళు రాళ్ళు అనేవాళ్ళు లేక వాళ్ళ తాలూకా వీళ్ళ తాలూకా పొడగోసి తాలూకా, ఇది ఒక పెద్ద పెద్ద ఫ్యాషన్ అయిపోయింది ఎదవలకు. రాష్ట్రాన్ని మేము ఇలా జాగీర్లాగా మార్చేసుకుంటున్నారు. అధికారం వచ్చేసిందంటే విచలు విశృంఖలత్వం, మేము ఏం చెబితే అదే చట్టం అవుతుంది అనుకుంటున్నారు. మా రెడ్ బుక్కే రాజ్యాంగం అనుకుంటున్నారు. ఏంటిదంతా? ఎవరిని భయపెట్టి ఇది ఏం చేద్దాం అనుకుంటున్నారు? వీళ్ళందరిలో నుంచి అంతా ఒక అమరావతి అమరావతి అది తప్ప అదేందో అదే ఆ కథ ఏందో ఆ రియల్ ఎస్టేట్ ఆ వెంచర్ ఏందో మనకు అర్థం కాదు. అంత అది తప్ప ఇంకేమి వినిపించాలి వీళ్ళ నోళ్ళలో నుంచి. అన్నిటికీ అది ఒకటే మంత్రమా? ఆడు భూములు అమ్ముకుంటే డబ్బులు వచ్చేస్తాయి అంతేనా? అంతా అదే మంత్రమా? కానీ మీ అత్యుత్సాహం ఆపేసి, అత్యుత్సాహం అనరు దాన్ని, మీ అత్య ఆపేసి పాలన మీద దృష్టి పెట్టాలి కదా. వాటర్ ట్యాంకులు నీళ్ళు తాగే వాటర్ ట్యాంకులు కడితే వాటర్ ట్యాంకులు కూల్చేస్తారు. ఏందా ఇదంతా?